మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ మనసునే మార్చుకోవా, నీ బ్రతుకునే మార్చుకోవా. అనుకూల సమయం ఇది అని ఎరిగి మారు మనసు పొందవా. అనుకూల సమయం ఇది అని ఎరిగి మారు మనసు పొందవా. మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ మనసునే మార్చుకోవా, నీ బ్రతుకునే మార్చుకోవా. ఎన్నాళ్ళు నీవు జీవించిన గాని ఏముంది లోకంలో? ఇన్నాళ్ళు నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పుంది పైలోకంలో. ఎన్నాళ్ళు నీవు జీవించిన గాని ఏముంది లోకంలో? ఇన్నాళ్ళు నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పుంది పైలోకంలో. తీర్పు దినమునందున ఆయన ఎదుట నీవు నిలచే ధైర్యము నీకుందా? తీర్పు దినమునందున ఆయన ఎదుట నీవు నిలచే ధైర్యము నీకుందా? మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ మనసునే మార్చుకోవా, నీ బ్రతుకునే మార్చుకోవా. దిగంబరిగానే వచ్చావు నీవు, దిగంబరిగానే పోతావు. మన్నైన నీవు మన్నైపోతావు ఏదో ఒక దినమందున. దిగంబరిగానే వచ్చావు నీవు, దిగంబరిగానే పోతావు. మన్నైన నీవు మన్నైపోతావు ఏదో ఒక దినమందున. నీ ఆస్తి అంతస్తు నీ అంద చందాలు నీ వెంట రావెన్నడు.
నీ ఆస్తి అంతస్తు నీ అంద చందాలు నీ వెంట రావెన్నడు. మార్పు చెందవా నీవు మార్పు చెందవా, నీ మనసునే
మార్చుకోవా,
నీ బ్రతుకునే మార్చుకోవా. ఆత్మను చంపకని దేహాన్ని చంపే మనుషులకు భయపడకయ్యా. ఆత్మతో పాటు నీ దేహాన్ని చంపే దేవునికి భయపడవయ్యా. ఆత్మను చంపకని దేహాన్ని చంపే మనుషులకు భయపడకయ్యా. ఆత్మతో పాటు నీ దేహాన్ని చంపే దేవునికి ఆత్మ దేవుని యొద్దకు చేర నీకంటూ ఏముందిలే. దేవుడిచ్చిన ఆత్మ దేవుని యొద్దకు చేర నీకంటూ ఏముందిలే. మార్పు చెందవా నీవు మార్పు చెందవా, నీ మనసునే మార్చుకోవా, నీ బ్రతుకునే మార్చుకోవా. అనుకూల సమయం ఇది అని ఎరిగి మారు మనసు పొందవా. అనుకూల సమయం ఇది అని ఎరిగి మారు మనసు పొందవా. మార్పు చెందవా నీవు మార్పు చెందవా, నీ మనసునే మార్చుకోవా, నీ బ్రతుకునే మార్చుకోవా.